సూపర్ స్టార్ మహేష్ బాబు దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి కాంబినేషన్కి ఎంత క్రేజ్ ఉందో స్పెషల్గా చెప్పాల్సిన పనిలేదు. ఇప్పటికే SSMB29 మీద పాన్ వరల్డ్ లెవెల్లో హైప్ క్రియేట్ అయింది. కానీ ఇప్పుడు కెన్యా నుంచి వచ్చిన లేటెస్ట్ లీక్ ఒక బాంబ్ లాంటిది. మహేష్ బాబు సినిమా రెండు పార్ట్లుగా రానుందా? అంటే మరోసారి రాజమౌళి బాహుబలి రూట్లో ట్రావెల్ చేస్తున్నారా? ఇవాళ ఈ వీడియోలో పూర్తి డీటెయిల్స్ మీకోసం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. ఇక డీటెయిల్స్ చూద్దాం. బాహుబలి సినిమాతో రాజమౌళి ఇండియన్ సినిమా హిస్టరీలో కొత్త చరిత్ర రాశాడు. రాజమౌళి ఒక్క సినిమా కథను రెండు భాగాలుగా విడగొట్టి బాక్సాఫీస్ వద్ద రికార్డులు ఛేదించాడు. దాదాపు మొదటి పార్ట్ 600 కోట్లు, రెండవ పార్ట్ 1800 కోట్ల కలెక్షన్ రాబట్టి ఇండియన్ సినిమా లెవెల్ని వరల్డ్ వైడ్గా తీసుకెళ్లారు. ఆ తర్వాత అదే ఫార్ములాను మిగతా డైరెక్టర్స్ ఫాలో అయ్యి కేజీఎఫ్, పొన్నియిన్ సెల్వన్, సలార్, కల్కి 2898 AD వంటి సినిమాలు రెండు భాగాలుగా తీసి 100% హిట్ అందుకున్నారు. ఇంకా కొన్ని రెండవ భాగం రిలీజ్ కావాల్సి ఉంది. ఇప్పుడు రాజమౌళి SSMB29 కూడా అదే ఫార్ములాతో మరోసారి రెండు భాగాలుగా చేయబోతున్నారన్న బజ్ కెన్యా మీడియా నుంచి బయటకొచ్చింది. SSMB29 shooting కోసం రాజమౌళి టీం కెన్యా వెళ్ళింది. అక్కడ ప్రభుత్వ పెద్దలతో మీటింగ్ జరిపింది. కేబినెట్ సెక్రటరీ స్వయంగా రాజమౌళితో ఫోటోలు పంచుకొని ఈ సినిమా 120 దేశాల్లో రిలీజ్ అవుతుంది అని షాకింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. అంతేకాకుండా కెన్యా మీడియా రిపోర్ట్స్ ప్రకారం మహేష్ బాబు రాజమౌళి SSMB29 cinema 2 పార్ట్స్లో వస్తోందని చెప్పారు. అంటే బాహుబలి రూట్లోనే మళ్ళీ రిపీట్ అవుతున్నట్టే. ఇది కేవలం లీక్ మాత్రమేనా లేక నిజంగానే పెద్ద అనౌన్స్మెంట్ రాబోతుందా? హీరో మహేష్ బాబు పుట్టినరోజుకి వచ్చిన ప్రీ లుక్ ఇప్పటికే ఫ్యాన్స్కి పిచ్చెక్కించింది. నవంబర్లో ఫస్ట్ లుక్ రివీల్ కానుంది. ఈ సినిమా కోసం గ్లోబల్ లెవెల్లో కాస్టింగ్ లైన్ ఆఫ్ సిద్ధం చేశారు రాజమౌళి. ముఖ్యంగా global star heroine Priyanka Chopra, Malayala star hero Prithviraj Sukumaran, అలాగే తమిళ talented R Madhavan, music Oscar winner MM Keeravani ఉన్నారు. ఇంకా మిగతా కాస్టింగ్ వివరాలు తెలియాల్సి ఉంది. ఇది కేవలం పాన్ ఇండియా సినిమా కాదు బ్రో, ఇది పాన్ వరల్డ్ సినిమా. కెన్యా నుంచి లీక్ అయిన మరో క్లూ ఏంటంటే సినిమాలో కొంత భాగం ఆఫ్రికా బ్యాక్డ్రాప్లో ఉంటుందట. అక్కడే మేజర్ షూటింగ్ జరగబోతోందని సమాచారం. Mahesh Babu global traveller adventure పాత్రలో కనిపిస్తారని టాక్ వినిపిస్తోంది. మరి మన సుకుమారుడైన అందగాడు అక్కడ వేడి వాతావరణాన్ని ఎలా తట్టుకుంటాడో ఏమో. బాహుబలిలో రాజ్యం కోసం ఫైట్, త్రిబుల్ ఆర్లో ఫ్రీడమ్ కోసం ఫైట్. ఇప్పుడు SSMB29లో world level exploration and survival story అనేది గట్టి రూమర్. ఇప్పుడు హాట్ టాపిక్ ఏంటంటే అసలు ఈ SSMB29 రెండు పార్ట్లుగా ఎందుకు తీస్తున్నట్లు అంటే రాజమౌళి స్టైల్కి మహేష్ బాబు లాంటి అందగాడు దొరికితే ఒక్కో సీన్ ఎంత గ్రాండ్గా తీయచ్చో, విజువల్ వండర్లా ఎలా క్రియేట్ చేయొచ్చో రాజమౌళికి తెలిసినంత ఎవ్వరికీ తెలీదు. సో అంత పెద్ద స్పాన్ ఉన్న కథను ఒకే సినిమాలో పెట్టడం అంటే కష్టమే. అందుకే రెండు పార్ట్లు చేసి world wide box office shake చేయాలని పెద్ద ప్లాన్ వేశారు మేకర్స్. ఒకసారి గతం గుర్తు చేసుకోండి, రాజమౌళి ఏం చేసి చూపించాడు? బాహుబలి పార్ట్ 1తో క్యూరియాసిటీ క్రియేట్ చేశాడు. బాహుబలి పార్ట్ 2లో ఎంటైర్ వరల్డ్ రికార్డ్స్ని దున్నేశాడు. సో ఇప్పుడు అదే ఫార్ములాని SSMB29కి చేయాలని చూస్తున్నాడు మన దర్శక ధీరుడు. మరి చూడాలి అదే మ్యాజిక్ రిపీట్ అవుతుందో లేదో. మొన్న మధ్య రాజమౌళి RRR second part కథ రెడీ అవుతుందని చిన్న హింట్ ఇచ్చాడు. అంటే బాస్ మల్టీ స్టారర్ సినిమాలకు ఓపెన్ మైండ్తో ఉన్నారన్న మాట. అందుకే ఇప్పుడు మహేష్ సినిమా రెండు పార్ట్ల అన్న న్యూస్ ఫ్యాన్స్కి మరింత ఎగ్జైట్మెంట్ని కలిగిస్తోంది. ఇమాజిన్ చేయండి, మహేష్ బాబు వరల్డ్ ట్రావెల్ స్టోరీలో రెండు పార్ట్లలో కనిపిస్తాడంటే అబ్బా, ఆ ఇమాజినేషనే అద్భుతంగా ఉంది. ఇది కేవలం సినిమా కాదు, ఇండియన్ సినిమాకి మరో మాస్టర్ పీస్ మైలురాయి అవుతుంది. మరి బ్రో, SSMB29 నిజంగానే రెండు పార్ట్లుగా వస్తే మీరేమనుకుంటున్నారు? ఇది బాహుబలి 2.0 అవుతుందా లేక దాన్నే దాటేస్తుందా? మీరే కింద కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరి కలుద్దాం SSMB29 తదుపరి అప్డేట్తో.